Good morning friends, welcome back to my channel. అసలు చూడండి, సూర్యుడు మా ఇంట్లోనే ఉన్నాడు ఇక్కడి నుంచి. సో నేనైతే లేచాను, లేచి చాలాసేపు అయింది. తాతకి షేవ్ చేయడానికి బార్బర్ వచ్చారనమాట. ఆయన లేపితే కానీ నాకు మెలకు రాలేదు. మా అమ్మ ఎప్పుడు లేచిందో మొత్తం లెగవడం, ఊడవడం, చల్లడం, ముగ్గులేయడం కూడా అయిపోయింది. మనకి కనీసం 7 అన్న అవ్వాలి. మా అమ్మకి అట్లా కాదు, 4ంటికి లేస్తే, 4:30కి లేస్తే దూకితే సల్తా ఉంటుంది. అట్లా అన్నమాట. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి, తాతకైతే షేవ్ చేసి వెళ్ళిపోయాడు ఆయన. తాత బ్రష్ చేసుకున్నాడు. ఇంకా మా అమ్మ ముగ్గులు ఇదిగోండి ఇవి వేసింది. మా వాపు చాయ్ తాగడం, గేదెల్ని తోలుకొని వెళ్ళిపోవడం కూడా జరిగిందనమాట. ఇదిగోండి, ఇప్పుడే మాకు కళ్ళు కూడా అవుతుంది. కళ్ళు కూడా గీయడానికి వెళ్ళాడు. ఇది ఒక్కటే ఉంది చిన్నది, మిగిలిన అన్నీ వెళ్ళిపోయాయి. హాయ్ హాయ్ లక్కడు హాయ్. ఇప్పుడు చాయ్. పొద్దున్నే ఎండకు కూర్చుంటాడండి మా తాత. ఆయన అంత స్ట్రాంగ్ ఉండడానికి అవే అనుకుంటా చిన్న చిన్నవే reasons. Friends, good morning friends. Friends కోతి ఓయ్, గుడ్ మార్నింగ్. నేను ఇంకా లెగోలేదు. లెగ్ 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 లెగ్. మమ్మ నేను చెప్పలే ఇంకా. ఓ ఇప్పుడే అల్లం వేసింది, అప్పుడే మరిగిందా?
ఆయన పోద్దాం.
మా తాతకి మోహం కడుక్కున్నాడంటే చాయ్ ఇచ్చేసేయాల్సిందే, అందుకే ఆయనకి ఇచ్చేశారు. అల్లం ఇప్పుడే వేసాయి. టీ ఎప్పుడో మరిగిందిలేండి, అల్లం ఇప్పుడే వేసా. అల్లం కొంచెం ఫ్లేవర్ దిగాలని చెప్పేసి నేను ఆపాను. చాలా చాలా విషయాలు షేర్ చేసుకోవాలి. ఎప్పుడు టైం వచ్చిద్దో, ఎప్పుడు చెప్తాను మీతో, ఎప్పుడు షేర్ చేసుకుంటాను, నా మనసులో భారాన్ని ఎప్పుడు దింపుకుంటాను అని ఉంది. వస్తుంది, టైం వస్తుంది. అప్పుడు ఇంకా కంటిన్యూస్గా రపరపరపర వచ్చే వీడియోస్ అన్నీ అవే అన్నమాట. చిన్న చిన్న పాయింట్ మీద ఆగుతున్నాను. ఇంకా అది కాదు, <clears throat> అది అవ్వదు అంటే మొత్తం ఇక వీడియోస్ మొత్తం బట్ట బయలు చేసేవే అనమాట. సో అట్లా అన్నమాట. <clears throat> అంటే నాకున్న సపోర్టు స్ట్రాంగ్, నా బలం మొత్తం కూడా మీరే కాబట్టి మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు కావాలి, అందుకనే చెప్తున్నాను అంతే. ఇంకొంచెం చాయ్ అయితే పెడుతున్నా. చాయ్ కాగానే నెక్స్ట్ వంట పని. అందరూ ప్రిన్స్ అమ్మని అడుగుతున్నారు, ఇంకో గ్లాస్ ఏమా ప్రిన్స్ అమ్మని అడుగుతున్నారు. ప్రిన్సీ విజయవాడలోనే ఉందండి, తను స్కూల్ పోతుంది కదా, అందుకనే తను అక్కడ వదిలేశాను. మా తోటికోడళ్ళు ఉండే ఇద్దరు వాళ్ళు చూసుకుంటున్నారనమాట. ఇంకా తప్పదు సిచ్యువేషన్స్ నాకు. అమ్మా ఉంది మా, ఇక్కడ ఉందిలే, అది పక్కన పెట్టేసా ఇక్కడ. ఇదిగో సో చాలా చాలా బాధగా ఏడుస్తానే ఉన్నాను. ఏం చేస్తాను ఈ సిచ్యువేషన్స్లో ఆమెని అట్లా. సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు, మాట్లాడి. మా లక్ కూడా అయితే పడుకునేటప్పుడు లేస్తే వెళ్తే అటు వెళ్ళి ఇటు వెళ్ళి అక్కేది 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 అక్కేది, ఇదే పని.
మార్నింగ్ తల్లి.
మోనిక మోనిక అట.
Good morning.
నేను బ్రష్ కూడా చేసుకున్నా, మా ఆయన బ్రష్ చేయలేదు.
చాయ్ మస్తు ఉంటుందండి. మొన్న చక్కెర గోల్డ్ టీ పొడి తీసుకొచ్చాం. అప్పటి నుంచి టీ వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. తారా స్థాయికి వెళ్ళిపోయింది. తారా జోలు వస్తే ఏం వెళ్ళిపోయింది పైకి.
గేదె పాలకి చక్ర గోల్డ్ బాగుంది. అది కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని టీ పొళ్ళు సూట్ అవ్వు. అలా ఈ పాలకి ఇది బాగా సూట్ అయింది. ఇంకా అల్లము ఇలాచి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఫేమల్ ఫేమల్ పొద్దు పొద్దున్నే ఇలా ఫేమల్ చూసి చచ్చుకోలేకపోతున్నా. అమ్మ బట్టలు అయితే ఉతికేసింది, వాషింగ్ మిషన్లో వేసింది, జాడిచ్చేస్తుంది అనమాట. అందరి బట్టలు ఆమె ఉతికింది. ఏ లక్కీ, మా లక్కీతో వచ్చిందండి తిప్పలు. కోళ్ళకి బియ్యం పోయడానికి ఏమి ఇచ్చేస్తుంది, కోళ్ళ బియ్యం వెళ్ళండి అవి. ఇక్కడ ఇంకొక అమ్మ, చాలా అమ్మ రెస్ట్ తీసుకుంది, నువ్వు మీ అమ్మకి హెల్ప్ చేయి అంటున్నారు. మా అమ్మకి ఎప్పుడు ఏ హెల్ప్ చేయాలి ఏం చేయాలనేది నాకు తెలుసండి. మీరు మీ అమ్మకి చేస్తారో లేదో ఒక్కసారి అది గుర్తు చేసుకొని మీ అమ్మకి చేయాల్సింది మీ అమ్మకి చేయండి. నేను ఏ పనుల్లో తిరుగుతున్నాను, ఏం చేస్తున్నాను, నేను ఆవిడకి ఎందుకు హెల్ప్ చేయలేకపోతున్నాను అనేది, అసలు నా కూతుర్నే వదిలేసి వచ్చి తిరుగుతున్నాను నేను. అది తెలియకుండా ఏదో టైంపాస్కి కామెంట్లు పెట్టడానికి అయితే రాకండి, అర్థమైందా? ఇప్పుడు ఆమె జాడిచ్చేసింది, నేను అవన్నీ ఆరేయాలి. నేనే ఆరేస్తూ నేనే వీడియో తీసుకోవడం అవ్వదు. అది పోవుడు వచ్చుడు తిరుగుడు ఇదే పని అవుతుంది. అదే జనాలకి అది అర్థం కావట్లేదమ్మా. దేవుడా ఏం చేద్దాం. ఇదిగో అన్నం అయిపోయిందండి, వేడి వేడిగా అన్నం. కూర వచ్చేసి
మీరు ఉండొచ్చు, ఏం చేస్తారు?
టమాటా కోడిగుడ్డు కూర ఇక్కడ స్పెషల్ అండి. అమ్మ అయితే బాగా చేసిద్ది, కోడిగుడ్డు టమాటాలు కొట్టిపోసి ఉండిద్ది అనమాట. ఇవాళ సండే కానీ నాకు ఎప్పటి నుంచో చేపలు తినాలని చాలా ఇదిగా ఉండే అన్నమాట. దగ్గర దగ్గర ఒక 20 డేస్ నుంచి నేను నాగిని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కానీ మా పాపను అడుగుతూనే ఉన్నా 15 డేస్ నుంచి. సో ఇప్పుడు పోయి చేపలు తెద్దానికైతే పోతున్నారు, చేపలు తీసుకొని వస్తారు. సో సాయంత్రం వరకు చేపల కూర అవుద్ది అనమాట మాది. ఇక్కడ సంత ఉందన్నమాట మిరియాల దగ్గర, మొన్న మటన్ తీసుకొచ్చాం కదా అక్కడే. ఇవాళ చేపలు అనమాట. ఆ రోజే చేపలు కనపడ్డాయి కానీ నాకు అంతగా తెలియదు అవి ఏవి ఫ్రెష్వి ఏవి ఫ్రిడ్జ్లోవి అట్లా ఉంటాయి కదా. అందుకే ఇప్పుడు మా బాబు పోతున్నాడు. ఇప్పుడు పోయి చేపలు తీసుకొని వస్తారు. మంచిగా చేపలు వేసుకొని సాయంత్రం తినేస్తా. ఏంటిది లక్కీ ఏమి ఇచ్చినావు తాతకి? ఎందుకు నువ్వెందుకు రెడీ అవుతున్నావు? నువ్వెందుకు రెడీ అవుతున్నావు? తాత పప్ప బయటికి పోతున్నారు.
వచ్చామండి చేపలకి. 30 కిలోమీటర్లు వచ్చాం, 30 కిలోమీటర్ల దూరం వచ్చాం. ఇదిగోండి చేపలు. ఎక్కడైనా ఇంకోటి అక్కడ ఎక్కువ చెప్తున్నారు, ఇక్కడ ఎలా ఉన్నాయి చూద్దాం. అది తీసుకున్నామండి, 3 కేజీలు ఉంది, 400 అంట. రొయ్యలు కూడా ఉన్నాయి కానీ అయిపోయినాయి. ఇంక ఇవి ఉన్నాయి.
ఇక్కడ మా తాతకి వీపు అయితే రుద్దుతున్నాను. ఇది నేను 9th 10thలో ఉన్నప్పుడు మా నాన్నమ్మకి మా తాతకి వీపు రుద్దేదాన్ని. సో ఆ డేస్ గుర్తొచ్చేసాయి అనమాట. ఇప్పుడు ఆయన చేస్తూ ఉంటే ఎందుకో వెళ్ళి ఆ తలకు షాంపూ పెట్టేసి తల రుద్దేసి తర్వాత వీపు అయితే రుద్దేశాను అనమాట. ఈ వీడియో నాగి తీస్తుంది కూడా నేను అసలు చూడలేదు. నేను మామూలుగా నీళ్లు వేడి చేసి పెట్టాను, అవి ఇంకా కొన్ని బకెట్లో విడిగా ఉంటే అవి కలపడానికి వెళ్ళాను అనమాట. ఇంకా అలా ఆయన రుద్దుకుంటా ఉంటే చేతులు అందట్లేవని చెప్పేసి ఇంకా నేను రుద్దేశాను అనమాట. నిజంగా మా తాత చాలా గట్టి మనిషి, ప్లస్ ఏది అంత ఈజీగా తీసుకోడు అనమాట. కొంచెం పౌరుషము రోషం ఎక్కువ అనమాట మా తాతకి.
ఇదిగోండి వెళ్ళాము, తీసుకొచ్చేసాం చేప. ఇందా చూపించా కదా, ఇంకా దారిలో వీడియో కూడా ఏం తీయలేదు, మధ్యలో సరుకులు కాక ఇంకొచ్చేసాము. ఆదివారం అయ్యేసరికి బంద్ ఉండేసరికి వచ్చేసాం అనమాట. ఎలా ఉంది బాబు కూర? మామ ఎలా వచ్చింది టేస్ట్? మా మామని అడిగినా ఒకటి అడగకపోయినా ఒకటి, ఆయన సమాధానం చెప్పింది మీకు తెలీదు నాకు తెలీదు.
నాకైనట్లేదు.
మంచిగానే ఉందంట.
అమ్మ వేరే వచ్చింది, ఇప్పుడు వచ్చింది మాట.
మా అత్తమ్మ చూడు మామని ఎగతాళి చేస్తుంది. అత్తమ్మ మామ కంటే అన్నం ఏంటి
సూపరు సూపర్, మా వండిన కూర సూపర్ అనాలే.
సూపర్గా ఉన్నప్పుడు అంటారేమో కదా బావా, నిజంగా సూపర్గా ఉన్నప్పుడు అన్నారు ఆ మాట. అత్తమ్మ బాగుంటుంది కూరలో.
అయిపోయినాయి.
పొట్టేలు చూడండి అసలు ఎలా కొమ్ములు తిరిగి ఉందో. బా బా మనగాడు పొట్టేళ్ళు అండి, కొమ్ములు తిరిగి ఉన్నాయి. చెప్పవు ఎందుకు వచ్చావు ఇటు?
మొన్న వచ్చిన మొంత తుఫాను మెంత తుఫాను ఉంది కదా, ఆ మొంత తుఫాన్కి మొత్తం పంటలన్నీ పడిపోయాయండి.
మరీ టూ మచ్ అండి పాపం, చాలామంది.
మరీ ఘోరం అసలు. అసలు మొత్తం నేల నాకుతున్నాయంటే నమ్మొచ్చు, అంత ఘోరంగా అయిపోయింది. అదిగోండి అక్కడ చూడండి మీకు.
ఇదిగోండి
ఆల్మోస్ట్ కోతకు వచ్చినవి ఇవన్నీ కూడా. ఒక్క 4 రోజులు లేట్ అయినా కూడా మాది కూడా కోత అయిపోయేది. వీటికి వచ్చి రాసుకొని వెళ్ళారులే కానీ వాటి ద్వారా డబ్బులు వస్తాయన్న నమ్మకం లేదు కానీ అంతే, వాళ్ళు వచ్చి గవర్నమెంట్ రాసుకొని వెళ్ళిపోయింది.
ఏదో జనాలు గోదావరి లాగా అంటారు అంతే,
వీటిల్లో మేము కూడా బాధితులం అనమాట.
బాధితులే.
మాది కూడా మొత్తం పంట అంతా పడిపోయింది.
కోసే టైంకి ఇట్లా అయిపోయింది అనమాట.
ఏమంటారా, నేను రెండు మాటలు చెప్తా. ఇదిగోండి ఆల్రెడీ అక్కడ కోతలు జరుగుతున్నాయి చూశారు కదా. మేము ఊరు వచ్చిన కాడ నుంచి ఇప్పటికి ఊరు వచ్చి మేము 15 రోజులు అవుతుంది. 15 రోజుల్లో ఒక దాదాపు 5 రోజులు 4 రోజులు కంటిన్యూగా వర్షంలోనే ఉన్నాం అనమాట.
ఏంది 15 రోజులు, 20 రోజులు, 21.
ఇవాళ నేను మొన్నగా చూసింది 15 రోజులని, 20 రోజులు అవుతుందండి.
మా తాత వచ్చే వాళ్ళకి 16 రోజులు.
ఈ 20 రోజుల్లో దాదాపు ఒక 4 రోజులు 5 రోజులు వర్షాల్లోనే ఉన్నాం అనమాట. సో అది పోతే గనక ఇక తర్వాత ప్రతి చోట కూడా అన్ని కోతలు జరుగుతూనే ఉన్నాయి. కాటాలు పెట్టుకుంటున్నారు, లారీలు బస్తాలు వెళ్తానే ఉన్నాయి, వెళ్తానే ఉన్నాయి. అన్ని కోతలు, అన్నీ ఈ మధ్య కోతలేనమాట. ఇవన్నీ ఈ మధ్య కోతలే. సో ఆ వర్షం పడే టైంలో కూడా మా వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళి, మామతో పాటు నేను వెళ్తాగా, ఎక్కడికన్నా వెళ్ళి ఆగామనుకో అందరూ మాట్లాడుకోవటమే. ఇదిగో నా పొలం ఇలా పడిపోయింది, నా పొలం ఇలా పడిపోయింది అని చెప్పి వాళ్ళ ఫోన్లు ఫోటోలు వాళ్ళు చూపించటం. మామ ఇక్కడ ఉంది చూసారండి, దానికన్నా ఇంకొంచెం తక్కువ, అంటే చాలా డ్యామేజ్ అయిందనమాట. సో అలాగే చాలామంది పంట అయితే మస్తు నాశనం అయిపోయిందండి. అంటే ఏమైందంటే ఆల్రెడీ ఆ వరికి కంకులు అవి ఉంటాయి కదా, వడ్లు, ఆ వడ్లు బరువుకి వర్షానికి ఏంటంటే ఇలా వంగిపోతాయి, వాటర్కి వంగిపోయి ఆ బురదలు అతుక్కుపోయి ఇంకా అలాగే ఉండిపోతాయి. కొన్ని అయితే పైకి వస్తాయి ఎండిన తర్వాత, కొన్ని రావు, అలాగే ఉండిపోతాయి. ఇప్పుడు ఈ కోతల మిషన్లు అది తిరుగుతూ తిరుగుతూ వెళ్ళేది కదా, కొన్ని లెగిసి ఆ చక్రంతో పాటు తిరిగి వస్తే వచ్చినట్టు, లేకపోతే ఇది వెనకమాల వెళ్తూ ఉంటుంది, ఇది తొక్కుంటూ వెళ్ళిపోద్ది. ఇంకా వస్తే వచ్చినట్టు, లేకపోతే లేదు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, గంటకి 3500 నుంచి 4000 వరకు తీసుకుంటారంట. ఒక గంటలో ఈ పడిపోయిన దాన్ని రిపేర్ చేసుకుంటూ జాగ్రత్తగా లాక్కుంటూ వెళ్ళారనుకోండి, ఇక్కడే టైం వేస్ట్ అయిపోయింది అనుకోండి, ఎకరానికి వచ్చేసి 2 గంటలు పట్టిద్దంట. ఒక ఎకరం దున్నడానికి, ఒక ఎకరం నుంచి ఆ ఒడ్లు తీయడానికే 8,000 ఖర్చు అంటే, 8,000 ఖర్చు అంటే ఇంక దాన్ని రిపేర్ చేసుకుంటూ జాగ్రత్తగా ఇంకెక్కడ తీసుకొని వెళ్తారు, ఎంత అని చేస్తారు. కానీ ఆ తుఫాను వల్ల జనాలకి ఏమో కానీ పంట పొలాలు మటుకు మస్తు నాశనం అయిపోయినాయి. సో ఈ 2-3 రోజులు ఆగితే బుధవారం ఏమో మామూలుది కూడా
మాది నెక్స్ట్ బుధవారంకి మా సైడ్ కోత మిషన్ రావడానికి అంత టైం పడుతుంది.
అంత టైం అంటే ముందున్న వాళ్ళు ఉంటారు కదా, ముందు చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, 1 by 1 1 by 1.
చెప్పిన వాళ్ళు దారి కోసం అక్కడ స్టార్టింగ్ నుంచి
మర్చిపోయా ఇంకొకటి, ఇప్పుడు మన పొలం ఇప్పుడు అక్కడ మధ్యలో నల్ల కనబడుతుంది చూసారా, అక్కడికి మిషన్ వెళ్ళాలనుకో, మరి ఇక్కడ పంట పొలాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఖాళీ అయితేనే అక్కడికి వెళ్ళేది, అదనుకుంటా. సో అలాగ దారి కోసం.
దారి కోసం
సో అదండి, మస్తు బాధపడుతున్నారు చాలామంది. సో ప్రజెంట్ అయితే ఊరు మొత్తం కోతలు జరుగుతున్నాయి, కాటాలు ఒడ్లు, అసలు ఎంత ధాన్యం కనబడుతుందండి. ఇన్ని రోజులు ఎప్పుడు లేం కదా అసలు, ఇన్ని వేల ఎకరాలు కనబడుతున్నాయి కంటికి. అసలు ఎంత కోత, ఎక్కడ చూసినా కానీ కోత మిషన్లు కట్ చేస్తానే ఉన్నాయి, ఆ కాటాలు వేసే వాళ్ళు కాటాలు వేస్తానే ఉన్నారు. అసలు మస్తుందన్నమాట ఈసారి.
ఇదంతా వరే చూడు, మొత్తం కనపడదంతా వరే.
ఇదంతా అసలు కనపడేది మొత్తం వరే. ఇదిగోండి ఇటువైపు మొత్తం వాటర్.
చెరువు ఇది
ఇది బతుకమ్మని వేస్తారు ఇందులో, అక్కడ బతుకమ్మ బొమ్మలు ఉంటాయి, ఇదిగో ఇక్కడ బతుకమ్మ బొమ్మలు ఉంటాయి, కట్టమైసమ్మ అంట.
మా ఊరుకున్న ఏకైక చెరువు కట్టమైసమ్మ. మీ చుట్టాలు ఉన్నారు వెనకాల.
కోతులు మా చుట్టాలు.
ఓవర్ యాక్షన్ చెప్పినాను కదా, మీ ఫ్రెండ్స్.
బాగుంది చిలకలు. నిజంగా మొత్తం సిటీలో గడిపే వాళ్ళంతా సంవత్సరానికి ఒక్కసారైనా ఒక వారం ఏమి పెట్టుకోకుండా ఫోన్ స్విచ్ చేసుకుని వచ్చి పల్లెటూరులో పొద్దున్నే వచ్చి సూర్యుడు, సాయంత్రం వెళ్ళి సూర్యుడు,
నేనైతే ఫోన్ చూడడం శాంతం మానేశాను, ఎందుకంటే సిగ్నలే ఉండదు నా ఫోన్కి.
సిగ్నల్ ఉండదు. మాకున్న అదృష్టం ఒక్క పాయింట్ కూడా ఉండదండి. ఒకవేళ ఏదైనా ఫోన్ వస్తే కనుక రింగ్ అయ్యిద్ది, కట్ అయిపోద్ది, రింగ్ అయ్యిద్ది, కట్ అయిపోద్ది, రింగ్ అయిపోద్ది. ఏదైనా వాట్సాప్లో మెసేజ్ పెడితే పరిగెత్తుకుంటుంది. వెనకమాల తారు చెట్టుని చూసారండి, ఇది కాదు ఆ పక్కన అంత దూరం వెళ్తే అక్కడ ఒక పాయింట్ వచ్చిద్ది, 2 పాయింట్లు వచ్చిద్ది. ఇంకా అలాగా
ఏ మనం కూడా మా అమ్మలకి తీసుకున్న సిమ్లే అది విఐయోనో ఎయిర్టెల్ తీసుకోవాలి, జియోలు ఇవన్నీ వేస్ట్.
అలాంటి సిమ్లే తీసుకోవాలి. ఏం పనికిరావు మనకేం. ఎయిర్టెల్ బాగుంటుందని మనం అక్కడ తీసుకుని ఇక్కడ అసలు రావట్లా, ఈ ఊర్లో రావట్లా. మళ్ళీ పక్క ఊరికి వెళ్ళినా కానీ కొంచెం దూరం వెళ్ళినా కానీ వస్తాయి. ఈ కోతులు ఎక్కువ అవుతుంది మరి, ఇంక బయలుదేరదాం ఇంటికి.
పద
ఇంకొకటి నేను అనుతూ అంటున్నాను, ఇక్కడ ఇటుకరాళ్ళు తయారు చేస్తారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మట్టి దాటం, పిసకటం, అది ఆ దింపుళ్ళు, డైలు, బట్టి పెట్టడం, కాల్చడం చాలా బాగుంటుంది.
బట్టి పెట్టడం అన్నీ ఉంటాయి.
అదొక వీడియో తీయాలి. నెక్స్ట్ బొగ్గు తయారీ, బొగ్గు తయారీ అంటే ఎలా కాలుస్తారు ఏంటి అది ఏమో మరి ఆ ప్రాసెస్, అది కూడా 2 ఉన్నాయి. ఆ 2 వీడియోలు తీయాలనుకుంటున్నా, ఎప్పటి నుంచి అనుకుంటున్నా, ఈసారన్నా ఇల్లులోపు తీయాలి. ఏమే చూసి తీద్దాం.
అంతే తీద్దాం.
ఈ కోతులు ఎక్కువైపోయినాయి, తీస్తున్నా మళ్ళీ మీకు వీడియోలో వాటికి మాకు తేడా తెలీదు.
రాక రాక వచ్చాక చుట్టాను మాట్లాడరాదు.
ఇప్పుడు ఏమన్నా విన్నావా?
అవును.
మరి కోతులు ఎక్కువ వస్తే వాటికి మాకు తేడా తెలియక ఎవరేం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు మీకు అన్న. స్టార్ట్ చేద్దాం.
ఏది బతుకమ్మ వెళ్ళిపోయిందా?
అదిగో ఒడ్లు తీవేయాలని.
పోయింది బతుకమ్మ, కనపడట్లే, వాళ్ళే కనపడుతున్నారు అందరు.
ఇదిగోండి ఇప్పుడే చెప్పాం కదా, అదిగో కాటాలు వేస్తున్నారు.
చూడండి మరి వాటర్ వచ్చేసాయి, అలానే వాటర్ ఉండిపోయాయి కూడా.
తడిపోయింది మొత్తం.